ఇప్పుడు ఇది కలరీ ట్రైనింగ్ ప్లేస్ ఉంది కదా, ఇక్కడే నేర్పిస్తారనమాట అందరికీ కలరీ గురించి. సో గురుకులు వచ్చి ఇక్కడ నార్మల్ వీళ్ళ దగ్గర వచ్చి నేర్చుకోవడానికి వస్తారనమాట వాళ్ళ శిష్యులు చాలామంది ఇక్కడే అనమాట. అంటే ఆ గురుకుల్ చాలామంది నేర్పిస్తుంటారు కదా, సో ఇక్కడ మొదలు పెడతారు యూజువల్గా. అంటే యూజువల్గా అందరూ ఏమనుకుంటామంటే మనం ఇప్పుడు వెస్టర్న్ కంట్రీస్ కానీ లేదా ఓరియంటల్ కంట్రీస్లో మాత్రం వాళ్ళకు మాత్రమే ఉంటుంది ఈ Martial Arts కానీ జిమ్నాస్టిక్స్ కానీ కుంఫు అలా ఇలా అనుకుంటాం కదా. మన ఇండియన్ ట్రెడిషన్లో కూడా చూసారంటే ఇలాంటి Martial Arts కానీ ఇలా ఫిజికల్ యాక్టివిటీస్ ఏదైతే ఉందో అది ఉందన్నమాట. ఇక్కడ మనం ఇలా చూస్తే ఇప్పుడు తెలుస్తుంది ఇక్కడ. సో ఇక్కడ కూడా ఇది కూడా చూడండి, మనం జిమ్నేజియంలో చూసుంటాం అనమాట ఇప్పుడు అసలు, కానీ ఈ కలరీలో కూడా ఉంది చూడండి ఇది. సో అంటే ఇది ఇప్పుడు నశించిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ గురుకుల్ లాంటి వాళ్ళే దీన్ని పెద్దగా ఇప్పుడు పెంచుతున్నారనమాట ఇప్పుడు.
You are, yeah.
ఎందుకంటే ఈ ఉండే జనరేషన్కి అసలు తెలియదు ఇది, ఇదన్నీ ఉన్నాయని మన ఇండియన్ ట్రెడిషన్లో తెలియదు. పాశ్చాత్యం కానీ వేరే కంట్రీస్ గురించి అనుకుంటున్నారు కానీ ఇప్పుడు గురుకుల్ లాంటి వాళ్ళు దీన్ని ఇంకా మెరుగుపరుస్తూ అలానే ఉన్నారనమాట. ఎయిటీన్త్ సెంచరీ నుంచి వాళ్ళు జనరేషన్ చేస్తున్నారు అనమాట. ఇది వచ్చి వాళ్ళ నాన్నగారు అసలు ఇక్కడ చూస్తే మీరు ఇది అగస్త్య ముని గారు అనుకుంటా, వాళ్ళ దగ్గర నుంచి వచ్చిందని చెప్పారు కదా ఇప్పుడు.
Yeah.
This is Agastya Muni. ఇది వచ్చి వాళ్ళ తాతగారు అనమాట. అంటే వాళ్ళు ఫోర్ ఫాదర్స్ నుంచి చేస్తున్నారు. ఇప్పుడు గురు గురుకుల దగ్గర తెలుసుకుంటాం.
Okay.
Can you tell me you know and explain I mean what are these things I mean you know so that people can understand.
See, uh, this is actually uh, Kalari means the uh, gymnasium. Payattu means the place of training, the practice. No? Kalari is derived from the Kaluriga name, Kaluriga, Kaluriga Deva, you know.
Okay
Kaluriga Deva derived from the name, Sanskrit name.
okay okay
This is uh, Saptamadas or uh, Shada Adharas. In, in, significant like that, you know.
Oh every step. Okay Sapta.
Yeah, steps, uh, yeah.
Okay right.
This is Brahmi, Mageshwari, Vaishnavi, Kaumari, Varahi, Indrani, Chamundi.
Okay
Something like that. The Madas we are praying this all this, you know.
right. Okay
Uh, this is the Madas. This is a place of the Guru. Guru want to give the per, uh, permission and blessing. This uh, the place of the um, Vigneshwara.
okay okay
Vigneshwara having the uh, the Blockage, taking off the blockage.
Right.
For this is a Shiva for the strength, you know, strength, you know.
Hmm.
This is a uh, this is a Naga Naga place also.
Okay. Right.
This is that's uh, all things we have in the Kalari where every day people coming and uh, praying.
Right.
This actually Kalari is the uh, temple, you know, temple uh, martial art, you know, temple arts we are having, you know.
Okay. Right. Okay. Right.
Such a, moreover, I told you already told about this, the Kalari is a Meipai to, then uh, Meipai means the flexibility of the body.
Hmm.
Then uh, second one is a stick fight to. Stick fight means uh, um, Koltari, mm, Angatari, Varungai, like that, you know.
Hmm.
So many uh, steps, you know, doing.
Right. Okay.
Kalari have the some, um, after the lighting, we have the some salutation of the Kalari, you know.
Okay.
Okay.
Tradition ఎలా అంటే ఇప్పుడు సప్త మాతాస్ ఉంటారు కదా, ఆ, గురుకులు చెప్పినట్టుగా పేర్లు చెప్పారనమాట. Can you tell, I mean you know who are the Sapta Matas?
Uh, yeah, this is Saptamatas means uh, Brahmi, Maheshwari, Vaishnavi, Kaumari, Varahi, Indrani, Chamundi.
వీళ్ళు అంటే సప్త మాతాల పేర్లు చెప్పారనమాట. వీళ్ళని ఫస్ట్ వాళ్ళకు మొక్కుని తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి గురువు గురువు దగ్గర వచ్చిందనేసి గురువుని మొక్కుంటారనమాట. ఇక్కడ ఈ దీపం చూసారంటే గురువుని కూడా మొక్కుని మాకు అంటే నేర్చుకోవాలని చెప్పి చెప్తారనమాట. దాని తర్వాత విఘ్నేశ్వరుడి దగ్గరికి వచ్చి ఆ విఘ్నాలన్నీ తొలగించి ఆ, మంచిగా నేర్చుకోవాలని చెప్పి అనమాట. మళ్ళీ ఇక్కడ శివుడి దగ్గరికి వచ్చి స్ట్రెంగ్త్ ఇవ్వాలని చెప్పి ఆ, మొక్కుతారనమాట. మళ్ళీ ఇక్కడ ఆ, కింద చూసారంటే ఆ నాగ వాళ్ళు కూడా మొక్కుని ఆ, స్టార్ట్ చేస్తారనమాట.
Desha.
అంటే ప్రతిరోజు వచ్చిన తర్వాత వీళ్ళకి మొక్కుని తర్వాతే స్టార్ట్ చేస్తారని చెప్తున్నారు గురుకుల్.
Explain the uh, prayer.
yeah, ఇప్పుడు గురుకులు వచ్చి Prayer చేస్తారనమాట. వాళ్ళు ఎలా చేస్తారని చెప్పేది మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇప్పుడు ఎలా మనం చూద్దాం.
Okay, you can go. You can go.
అంటే గురుకులు ఇప్పుడు నార్మల్గా వీళ్ళు ఎలా ఆ, సప్తమాతాలని వచ్చి ఎలా మొక్కుతారని చెప్పి చూపిస్తున్నారు అనమాట. సో ఈ విధానం వచ్చి వీళ్ళు ఇలా మొదలు పెడతారు. ఫస్ట్ స్టార్టింగ్ చేసేది ఇలా చేస్తారనమాట. సప్తమాతాలకు ఇలా ఆ, మొక్కుతూ వాళ్ళు మొదలు పెడతారనమాట. సో సప్తమాతాలకు ఎలా వాళ్ళు మొక్కుతున్నారని చెప్పేది ఇది నేను ఫ్రంట్లోంచి తీస్తున్నా.
This one. This one first.
ఇది Martial Arts అన్నమాట.
Come close. Close. Face to face.
అంటే మన ఆ, మన దేశాన్ని గొప్పలు ఎన్ని ఉన్నాయంటే మనకేం తెలియదు అనమాట. ఈరోజు సిటీలో ఉంటూ మనం ఏదేదో అనుకునేస్తూ మనం మనం బ్రతికేస్తున్నాం అనమాట. కానీ మనలో కూడా ఇలాంటివి ఉన్నాయి. మన ఫిజికల్ బాడీ కానీ, మెంటల్ బాడీ కానీ, ఎమోషనల్గా కూడా ఇన్నన్నీ ఉన్నాయని చెప్పేసి తెలిస్తే అసలు ఎంత బాగుంది అసలు. మన మన ట్రెడిషన్ కానీ, మన లీనియేజ్ కానీ, మన యాన్సిస్టర్స్ ఎలా ఉన్నారని చెప్పి మనకే గర్వంగా ఉంటుంది. అసలు మనం కొన్ని గుళ్ళకు వెళ్ళేటప్పుడు ఇప్పుడు సప్తమాతాలు అని చెప్పేసి మనం కాళహస్తికి వెళ్తే కూడా అక్కడ ఉంటుందన్నమాట. అక్కడ ముందు కాలభైరవుడి దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళని మొక్కుంటామన్నమాట. కానీ ఇక్కడ కూడా వీళ్ళు చూస్తే ఇప్పుడు ఇందరు అమ్మవార్లకు మొక్కుతూ వాళ్ళు వాళ్ళ విధానంతో ఎలా మొక్కాలని చెప్పి దాని తర్వాత వాళ్ళు ఇట్లా మొదలు పెడుతున్నారు అనమాట. అంటే ఇప్పుడు ఏమవుతుందంటే చాలామంది చేస్తున్నారు కానీ అది ఇది అని చెప్పి థెరపీస్, కానీ ఇలా ట్రెడిషన్ని ఇలానే ఆ, ముందుకు వెళ్ళి తీసుకువెళ్తూ ఉండేవాళ్ళు చాలా తక్కువ అన్నమాట. ఎందుకంటే వాళ్ళకు పెద్దగా ఆ- ఆ డిసిప్లిన్ ఉండదు కానీ ఆ చిత్తశుద్ధి ఉండదు కాబట్టి ఇక్కడ ఈ గురుకులు అయితే చేస్తున్నారు. నిజంగానే ఇది నశించిపోకూడదు, ఆ, నేను ఇంకా వేరే వాళ్ళకి చెప్పేయాలని చెప్పి ప్రయత్నం పెడుతున్నారనమాట.
In the Kalari. You can't see anywhere the like that the weapon. Uh, this is a difference between other martial art. Other martial art not using the weapons, you know. Uh, this is a very sharp weapon, sword and shields and knife, and this is a flexible sword. If we have a thousand of people coming attacking them, we can escape from there, move back.
అమ్మో! అంటే వాళ్ళు చెప్పడం ఏమంటే ఇప్పుడు నార్మల్గా అయితే ఈ నేను చూపించిన ఇదైతే అన్నీ ఉంటుందన్నమాట. ఇలాంటి ఆ, ఏమంటారు ఆర్మ్స్ కానీ ఉంటుంది, ఇలా కత్తులు అలాంటివి. కానీ ఆ, ఆయన చెప్పింది ఏమంటే వెయ్యి మంది వచ్చినా కూడా ఇప్పుడు వాడిన ఆయుధంతో అయితే వాళ్ళని ఫైట్ చేయొచ్చు అనేది. ఇది చాలా చాలా పవర్ఫుల్ అయిన వెపన్ అని చెప్తున్నారు కలరీలో.